భారతీయ జనతా పార్టీ జనసంఘ రూపంలో పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఏర్పడడం జరిగింది. ఆ యొక్క పార్టీ పునాదుల్లో అతి ముఖ్యుడైన శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో తొలి పార్లమెంటులో నెహ్రూకి, ప్రధాని నెహ్రూకి అత్యంత ప్రియ మిత్రుడు, ఆర్థిక శాఖ మంత్రిగా ఆయన కొనసాగడం కూడా జరిగింది. అటువంటి వ్యక్తి నెహ్రూ చేసిన విధానం కాశ్మీర్ని తన యొక్క స్నేహితుల కోసం కాశ్మీర్కి స్వయం ప్రతిపత్తి కల్పిస్తూ కాశ్మీర్కి ఒక ప్రత్యేకమైన జెండాను ఏర్పాటు చేసి కాశ్మీర్కి ఒక ప్రత్యేకమైన ప్రధానిని ఏర్పాటు చేసి మన జవహర్లాల్ నెహ్రూ తీసుకున్న నిర్ణయాన్ని మన శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ వ్యతిరేకించి నువ్వు క్షమించడాన్ని తప్పు చేసావని చెప్పి జనసంఘ్ పార్టీని ఏర్పాటు చేసి ఆయన కాశ్మీర్ని భారతదేశంలో విలీనం చేయడం కోసం భారతదేశంలో రెండు జెండాలు ఉండకూడదు, ఇద్దరు ప్రధానులు ఉండకూడదు అని చెప్పి నినదిస్తున్న సమయంలో కాశ్మీర్లో ఆ యొక్క వాదనను సమర్థిస్తూ డోంగ్రే అనే అతను కూడా ఉద్యమం చేస్తూ ఉన్నాడు. ఆ ఉద్యమానికి మద్దతు పలకాలని చెప్పి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీని ఆహ్వానిస్తే ఒక రైలులో ఆయన శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ తన అనుచరులతో ఆయన బయలుదేరిపోవడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై మూడు మే పదకొండవ తేదీ రైలులో కాశ్మీర్కి పోయినప్పుడు రైలులో ఆయనను మాత్రమే అరెస్టు చేయడం జరిగింది. ఆ తర్వాత ఆయన ఈరోజు అనగా జూన్ నెల ఇరవై మూడవ తేదీ రైలు పట్టాల మీద అనుమానాస్పదిగా అనుమానాస్పద మృతిగా శవమై తేలడం జరిగింది. అయితే జవహర్లాల్ నెహ్రూ మాత్రం శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ప్రాణత్యాగం హత్యగా వింపబడ్డారో ఏం జరిగిందో కానీ ఆ బలిదానానికి నెహ్రూ గడగడలాడిపోయేసి వెంటనే కాశ్మీర్లో ఒక జెండాను తొలగించేసి ఒకే జెండా భారతీయ జెండా ఉండే విధంగా ప్రధాని పోస్టును రద్దు చేసి ఆయన కాశ్మీర్ని ఆ విధంగా ఉంచడం జరిగింది. త్రీ సెవెంటీ ఆర్టికల్ మాత్రం కొనసాగుతూనే ఉంటే శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ యొక్క ముఖ్య ఉద్దేశం త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేయమని చెప్పి దానిని అనేక సంవత్సరాల తర్వాత ప్రధాని నరేంద్ర మోడీ త్రీ సెవెంటీ ఆర్టికల్ను కూడా రద్దు చేయడం జరిగింది. ఆ యొక్క మహానుభావుని త్యాగాలు, ఆయన యొక్క బలిదానాలు వృధాగా దేశం మొత్తం కూడా ఆయనకు నివాళులు అర్పిస్తున్నారు. ఆయన స్ఫూర్తితో.